గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడు ಜಾಗ್ರ <kung government>

निजगरी गरिपा అందరినీ సమన్వయపరిచి ఒక తాటిగా నడి నడవాలని నడిపించాలని అలాగే తెలుగుదేశం బీజేపీ వాళ్ళందరి బట్టి కలిసి ఇక్కడ అప్పుడున్న అభ్యర్థిని గెలిపించాలని వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేశారు వాళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేశారు థ్యాంక్ యూ బీజేపీ టీడీపీ జనసైనికులందరూ ఒకే తాటి మీద మన తిరుపతి వరకు మన ఆరని శ్రీనివాసులు గారు జంగాల్పల్లి శ్రీనివాస్ గారు గెలిపించిన మా మూడు పార్టీలకి ఆల్రెడీ సెంట్రల్ నుంచి స్టేట్ లెవెల్ నుంచి ఆల్రెడీ ఒక సమన్వయ కమిటీ వస్తున్నాయి తద్వారానే అన్ని పనులు జరుగుతున్నాయి